కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో కౌన్సిలర్ల పదవీ కాలం ముగియడంతో 29వ వార్డు కౌన్సిలర్ రావికంటి రాజును వార్డు ప్రజలు పార్టీలకు అతీతంగా శాలువలతో సన్మానించారు మరియు స్వీట్స్ పంచుకున్నారు. రాజు చేసిన సేవలను కొనియాడుతూ ఆప్యాయతను పంచుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలిసి తెలియక చేసిన పొరపాట్లను ఏమైనా జరిగి ఉంటే పెద్ద మనసుతో నన్ను అందరూ ఆదరించి నాకు సహకరించినందుకు మన వార్డు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో అక్కపల్లి నవీన్ కుమార్, గట్టు సీను, నాగపురి ప్రభాకర్, సట్ల సునీల్ గౌడ్, గట్టు రాకేష్, భూసారపు రవికుమార్, ప్రవీణ్, భద్రయ్య, సత్యం, కుమారస్వామి, భిక్షపతి, ఐత మధు మరియు వార్డు ప్రజలు పాల్గొన్నారు.
Thank you అన్న. మా వల్ల మీకు ఏమైనా పొరపాట్లు ఆటుపోట్లు ఉంటే దయచేసి అందరూ క్షమించండి.
Very good, very good.
ఎందుకంటే తెలిసి తెలియని తప్పులు జరిగితే జరగచ్చు, మాటలో కానీ ఏదైనా పొరపాట్లలో.
ఈ 5 ఏళ్ళు మాకు మాతోటి ఆప్తమిత్రులాగా ఉండి మాకు చేసిన సేవలకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాం.
చాలా చాలా.
ఓకేనా?
నువ్వు ఎవరా? నువ్వు రా.
అరే
అన్నా, మొన్న నువ్వు కూడా కుమారన్న.
కప్తున్నా. మీరు అటు నుంచి ఇట్లా పట్టుకోండి.
పట్టుకోరన్నా.
ఆపన్నా, పట్టుకో.
బాగుందా?
ఇద్దాం.
సరే సరే, దాన్ని పట్టుకుని ఇద్దరు ఇద్దరు దిగులు మళ్ళీ.
ఈరోజు స్థానిక జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 29వ వార్డు కౌన్సిలర్ శ్రీ రావికంటి రాజ్కుమార్ గారు దిగ్విజయంగా తన పదవీ కాలాన్ని 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను మా 29వ వార్డు కుటుంబ సభ్యులందరం కలిసి ఘనంగా సన్మానించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మేమందరం పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది వాస్తవానికి. అలాగే భవిష్యత్తులో కూడా శ్రీ రావికంటి రాజు గారు రాజకీయాలలోనైనా తను ఏ రంగంలో ఉంటే అందులో మంచి స్థాయికి వెళ్ళాలని 29వ వార్డు ప్రజల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అన్న. ఒక్కొక్కటి పెట్టి ఫోటో దిగి.
ఈరోజు 29వ వార్డు పురపాలక సంఘం యొక్క వార్డు ప్రజలు మా మీద చూపినటువంటి ఆదరణకు ఈ చిరు సన్మానమే మాకు ఆప్యాయంగా నిలిచిపోతుంది. సమాజంలో ఏ వ్యక్తి అయినా కూడా ఒక ఉద్యోగం సాధించాలంటే ఒక విద్యా అర్హత కావాలి. ఒక రాజకీయ నాయకుని ఎదగాలంటే ఎలాంటి విద్యా అర్హత అవసరం లేదు. భారత రాజ్యాంగం కల్పించినటువంటి రాజ్యాంగ చట్టంలోని ఏ పౌరుడైనా 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు, ఓటు హక్కు కలిగిన వాళ్ళు ప్రజాప్రతినిధిగా పోటీ చేయడానికి భారత రాజ్యాంగం అవకాశం కల్పించింది. ఈ కల్పించినటువంటి అవకాశాన్ని మా రావికంటి కుటుంబం తరపున మొదటి 5 సంవత్సరాలు నా భార్య గారు శ్రీమతి రావికంటి వాసవి గారు విజయవంతంగా పూర్తి చేసుకొని, తదుపరి అవకాశాన్ని నాకు ఒక 5 సంవత్సరాలు ప్రజలు, వాటి యొక్క ప్రజలందరూ మా మీద ప్రేమ చూపెట్టి పార్టీలకు అతీతంగా మమ్మల్ని గెలిపించి పురపాలక సంఘ చట్టసభలకు పంపించడం జరిగింది. వాటిని ప్రజల ఇచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేయకుండా, శక్తి వంచన లేకుండా, మా వంతు సహకారంగా ఎలాంటి కోపతాపాలు లేకుండా వారికి మేము సేవలు అందించినామని మనస్ఫూర్తిగా భావిస్తూ, మా వల్ల ఏమైనా పొరపాటు జరిగినట్టయితే అందరికీ, వార్డు ప్రజలందరికీ పేరు పేరున క్షమించాలని ప్రార్థిస్తూ, మరొకసారి రిజర్వేషన్ ఏ విధంగా అనుకూలించినా అనుకూలించకపోయినా అంటే అనుకూలిస్తుందని చెప్పి భావించడం మన వల్ల కాదు. ప్రజల యొక్క ప్రేమ ఉన్నంతసేపు ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి మీకు సవినయంగా మనవి చేస్తూ, మీకు నేను పదవిలో ఉన్నా లేకున్నా మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా మమ్మల్ని సంప్రదించి నేరుగా వాటిని పరిష్కరిస్తా అని చెప్పి సదా మీ సేవలో ఎల్లప్పుడూ ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.